ఎంఆర్ఐ, సిటీ స్కాన్ రిపోర్ట్ల కోసం పేద ప్రజల వద్ద నుంచి మూడు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు వసూలు. ఫిలిం ప్రింటింగ్ సరైన అనుమతి లేకున్నా యాదృచ్ఛికంగా ప్రింట్లు తీస్తూ పేదల రక్తం పీలుస్తున్న N R I academy of science Vijayawada యాజమాన్యం, జిల్లా ఆరోగ్య శాఖ అధికారి, హాస్పిటల్ సూపరింటెండెంట్ను నిలదీసిన Congress party incharge Irfan Basha. N R I academy of science Vijayawada యాజమాన్యం పువ్వాడి భాస్కర్, దామోదర్ గుప్తా పొద్దుటూరు ప్రజల దగ్గర దోచుకున్న సొమ్మును తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేసిన ఇర్ఫాన్ బాషా. ఇర్ఫాన్ బాషా ప్రశ్నలు ఎదుర్కోలేక ఎంఆర్ఐ మేనేజర్, సిబ్బంది ఆసుపత్రి నుంచి పరార్. నేడు ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిని పర్యవేక్షించిన, అవినీతిని బయటపెట్టిన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా.
మేడం, నిన్నటి రోజు, నిన్న మొన్నటి రోజు దామోదర్ గుప్తా అనే వ్యక్తి హాస్పిటల్ వీళ్ళ రూమ్ కు వచ్చి ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షల రూపాయలు నగదు తీసుకెళ్ళాడు. అంత జమ ఇక్కడ ఎందుకు? ఎవరి సొమ్ము అది? గవర్నమెంట్ హాస్పిటల్లో ముప్పై లక్షలు క్యాష్ ఎట్లా వస్తుంది? యాభై లక్షలు క్యాష్ వస్తుంది. దామోదర్ గుప్తాకు ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రికి ఏం సంబంధం? ఏం ఇదేమన్నా అడ్డాగా మార్చినారా? ఇదేమన్నా ఇదేమన్నా బిజినెస్ హబ్బా ఇది? మీరు చేసే కలెక్షన్ ఎక్కడ చేస్తారు చెప్పు? ఎక్కడ పెడతారు కలెక్షన్? మూడు వేలు తీసుకుంటారు కదా పేషెంట్ దగ్గర, ఎక్కడ పెడతారు? ప్రతి పేషెంట్ దగ్గర ఫిల్మ్ కోసం మూడు వేలు తీసుకున్నావా లేదా?
డబ్బులు తీసుకుంటున్నావు కదా, ఎక్కడ పెడుతున్నావు డిపాజిట్? ఏడ ఉంది? ఈయన కదా కలెక్ట్ చేసేది.
పన్నెండు వేల రిసిప్ట్ ఇది. ఇది చూడు, ఇలాంటి రిసిప్ట్, రిసిప్ట్ నెంబర్ పన్నెండు వేల ఏడు వందల నాలుగు. అంటే పన్నెండు వేల మంది దగ్గర ఆన్ రికార్డు నువ్వు తీసుకున్నావు డబ్బులు.
సీరియల్ నెంబర్
ఆన్ రికార్డ్, ఆన్ రికార్డ్. ఇది నువ్వు ఇచ్చిందే. M R I Academy of Science, M R I Vijayawada, on record. వీళ్ళు ఇమ్మీడియట్లీ సీజ్ చేయాలి మేడం. స్టాప్ చేయండి వాళ్ళకు.
ఎట్లా ఇదిలిచ్చినా ఏడవుతారు? లెక్కలు తినేది మానదు. ఇట్లా ఇదిలించేటోళ్ళు ఉంటే.
పద చూద్దాం పదండి. ఇమ్మీడియట్లీ వీళ్ళకి ఎవరు అధికారం ఇచ్చారో వెళ్దాం పదండి, చూద్దాం రండి, అందరు రండి. మీరు గవర్నమెంట్ నుంచి మీ కంపెనీ ఏదో ఉందో దానికి వచ్చింది, అక్కడ నుంచి సర్వీస్ ఇస్తున్నారు. టూ అగ్రిమెంట్స్.
ఓకే,
ఈ టూ అగ్రిమెంట్స్ లో ఈ మెషిన్ పెట్టి నువ్వు డబ్బులు ప్రింట్ చేసుకోవచ్చు అని చెప్పి నాకు సమాధానం చెప్పు.
దానికోసమే సార్.
నాకొద్దు, నాకు ఇది రికార్డ్, నాకు ఇది కావాలి.
ఓకే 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 సార్,
అల్టిమేట్లీ ఇది అగ్రిమెంట్ ఎందుకు చేసుకుంటారు?
ఇప్పుడు ఎలా చెప్పాలంటే నన్ను మాట్లాడిస్తారు సార్ మేము.
ఈ ఈ అగ్రిమెంట్ ఎందుకు చేసుకుంటారంటే, నేను మాట్లాడుతాను, ఇక్కడ మాట్లాడు నువ్వు.
చెప్పండి.
ఈ అగ్రిమెంట్ ప్రకారంగా నాకు సమాధానం చెప్పు.
ఓకే, అయిపోయింది కదా సార్. ఎన్ఆర్ఐ నుంచి ఐరిస్ కింద మారారు.
ఐదు సొత్తు నాకు.
మీరు ఎవరి కిందన్నా మారండి,
ఎవరి కింద
ఎవరికన్నా కొనుక్కో
మాది రాజ్యమే.
నీకు
నన్ను చెప్పనివ్వండి సార్,
మాకెందుకు?
నీకు మిషన్ పెట్టడానికి ఎవరు అధికారం ఇచ్చాడో అతనికి చెప్పు నాకు, అంతే నాకు కావాల్సింది.
ఆ పేపర్ ఇది నాకు
మేము ప్రొవైడ్ చేస్తాం
వేరే ప్రొవైడ్ కాదు. ఇప్పుడు ఇవ్వు, ఎందుకు పెట్టాలి అంటే తీ బయటికి తీ, తీ మిషన్ బయటికి తీ,
సార్, నేను కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తాను
బయట పెట్టుకోకపోయినా లేదు కదా, పేపర్ తెచ్చి లోపల పెట్టుకో
బయటికి పెట్టు, బయటికి పెట్టు.
సార్.
మేడం చూపించి.
కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తామంటున్నారు సార్.
నువ్వు చెప్పేది ఏంది?
ఎవరు?
గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. బయటికి తీ మిషన్, బయటికి తీ మిషన్.
ఏ మీ ఇంట్లో ఇదేమన్నా మీ ఇంట్లో ఇదేమన్నా ఇడబెట్టనీకి
ఇల్లాలో ఉండే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అనుకున్నావా? తీ బయటికి తీ మిషన్.
ఏ ఏ రికమెండేషన్
ఎవరిని అడిగి పెట్టుకున్నా?
మిషన్ నువ్వు
ప్రింట్ ఇచ్చేదానికి పెట్టుకో, మేము వద్దని చెప్తాము, నువ్వు డబ్బులు తీసుకొని చేసామని చెప్పి చెప్పినారా?
ఈ మిషన్ ఎందుకు పెట్టావో చెప్తున్నావు నాకు.
అంతే కదా. మీరు ఆడ బయట ఫోన్ నెంబర్ ఎవరిది మేడం? ఆడ ఎవరైనా ఎంఆర్ఓ వస్తారు, డబ్బులు అడిగితే రాయండి అని రాశారు.
ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఉంది ఆ మిషన్?
ఎవరి నెంబర్ అది?
Seven years seven years
Seven years నుంచి మిషన్ ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు మీరు.
ఎవరిని అడిగి పెట్టుకున్నావో చెప్పు నాకు.
ఎవరిని అడిగి పెట్టుకున్నావు?
ఎవరిని అడిగి పెట్టావో చెప్పు.
కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తా ఉన్నాం.
మీ కంపెనీ అది, మీ కంపెనీ అది చిల్లర వ్యాపారం కాదు ఇది.
ఐరిస్ ఉంది మాకు.
ఏం ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు ఇది, ప్రభుత్వ ఆసుపత్రి ఇది.
ఒక నిమిషం, ఒకటి పదండి స్వామి.
ఎంక్వైరీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఒకసారి వాళ్ళకి చెప్పమని.
ఆ, సరే, ఓకే స్వామి, ఓకే, మంచిది సమాచారం.
మళ్ళీ వాళ్ళు ఇది చేయకూడదు కదా.
ఎందుకంటే మీకు మీకు
ఎంక్వైరీ తప్పకుండా దీని మీద మళ్ళీ మాట్లాడమనడం లేదు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, లేట్ అవుతుంది అని చెప్పమంటున్నాను.
మేడం, దీని మీద మీరు హైయెస్ట్ లెవెల్లో మీరు విచారణ చేపట్టాలా? ఇమీడియట్లీ ఆ మిషన్ సీజ్ చేయాల్సిందే మీరు.
అదే అదే చెప్తున్నాను, చెప్పమని
ఇమీడియట్లీ ఆ మిషన్ సీజ్ చేయాల్సిందే.
ఎంక్వైరీ లేట్ అవుతుంది, వాళ్ళు మళ్ళీ వెయిట్ చేస్తున్నారు.